శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా ద్వాదశ లవణ చికిత్సా విధానంలో ముందు వీడియోలో మూడు రకాల లవణాల గురించి మనము చర్చించుకున్నాము. ఈరోజు రెండవ భాగంలో ఇంకా కొన్ని మూడు రకాల లవణాల గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా నాలుగవది ఫెరంఫాస్. చోరా లక్షణములు కలిగిన వ్యక్తులలోనూ దీర్ఘవ్యాధులకును ఫెరంఫాస్ ఉపయోగపడుతుంది. ఎర్ర రక్త కణాలలో, కండరాలలోనూ ఉంటుంది. రక్తస్రావములు, బెనుకులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి, సప్తపద వాపు మరియు నొప్పి, ముక్కు నుండి రక్తస్రావములు, మొలల ద్వారా రక్తస్రావములు మొదలగు వ్యాధులకు నివారణగా ఫెరంఫాస్ మందును వాడవలసి ఉంటుంది. ఫెరంఫాస్ ఎలాంటి మనుషులకు ఇవ్వవచ్చును అంటే చల్లని పానీయాలు, పుల్లని పండ్లు, బ్రాందీ, టీ ఇష్టపడే వారికి మరియు పాలు, మాంసాహారము అనిన అయిష్టంగా ఉన్న వారికి ఇవ్వవచ్చును. ముఖ్యంగా కదలికల వలన, తాకుట వలన, కాఫీ తాగినప్పుడు వ్యక్తులలో ఉద్రేకాన్ని మనము గమనించినట్లయితే వారందరికీ ఫెరంఫాస్ను ఇవ్వవచ్చును. చల్లటి గాలి వలన, విశ్రాంతి వలన ఉపశమనము కలిగిన వ్యక్తులకు ఫెరంఫాస్ను వాడవలసి ఉండును. ఫిబ్రవరి నుండి మార్చి ఇరవై ఒకటి లోపల జన్మించిన వారికి ఇది సరిపడు మందు. ఐదవది మెగ్నీషియం ఫాస్. ఇది ముఖ్యంగా రక్త కణాలు, నరాలు, కండరాలు, మెదడు, ఎముకలలో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కేంద్ర నాడీ మండలం మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్య లక్షణాలను గమనిస్తే ఈడ్పులతోనూ కంపములతోనూ ఉండు వ్యాధులకు మెగ్నీషియా ఫాస్ బాగా పనిచేస్తుంది. కొందరికి నొప్పులు మెరుపులా వచ్చిపోతుంటాయి. అలాంటి వారికి కూడా మెగ్నీషియా ఫాసు సరియగు మందు. మెగ్నీషియా ఫాసు ఎక్కిళ్లకు, ఋతుశూల నొప్పికి మరియు గుండె వ్యాధులకు దివ్యౌషధంలాగా పనిచేస్తుంది. మరీ ముఖ్యంగా చిన్న పిల్లల తలనొప్పి, శిశువులలో శూల నొప్పి, పిల్లలకు వచ్చే కోరింత దగ్గు మరియు ధనుర్వాతము, కొరియా మొదలగు వ్యాధులలో మెగ్నీషియం ఫాసు అద్భుతంగా పనిచేస్తుంది.
గుండెపోటుతో ఏర్పడిన నొప్పికి మెగ్నీషియా ఫాస్ అద్భుతంగా పనిచేస్తుంది. నరాల సంబంధమైన బాధలతో ఉన్నప్పుడు మెగ్నీషియం ఫాస్తో పాటు కాలీఫాస్ కలిపి వాడినచో అద్భుతంగా పనిచేయడము మనము గమనించవచ్చును. ఎవరైనా బాగా ఇష్టపడేవారు కాఫీ అనిన మానసిక పరిశ్రమ అనిన అయిష్టంగా ఉన్నవారికి మెగ్నీషియా ఫాస్ చాలా చక్కటి మందు. చల్లగాలి వలన, చన్నీటితో కడుగుట వలన, జలుబు వలన రోగ లక్షణాలు ఎక్కువైనప్పుడు మెగ్నీషియా ఫాస్ను తప్పక గుర్తుంచుకోవాలి. వెచ్చదనం వలన, నొక్కుడు వలన, ఒత్తిడి వలన, వేడి పనిగల చోట యందు రోగి యొక్క లక్షణాలు ఉపశమనమైనప్పుడు కూడా మెగ్నీషియా ఫాస్ను తప్పక గుర్తుంచుకోవాలి. జూలై ఇరవై మూడు నుండి ఆగస్టు ఇరవై మూడు లోపల జన్మించిన వారికి ఇది సరియగు మందు. ఆరవది కాలీమూర్. ఇది ప్రధానంగా ఎర్ర రక్త కణాల యందును, మెదడు కణాలలోను, కణాల మధ్య ద్రవమునందును, కండరాలలోనూ ఉంటుంది. కాలీమూర్ యొక్క ముఖ్య లక్షణాలను మనం గమనించినట్లయితే నాలుకపై పూతతో జ్వరము మరియు మూర్ఛలు, కాలుట వలన బొబ్బలు, కండ్లు, ముక్కు, గొంతులోని జిగురు పొరల వాపుకిది మంచి మందు, స్పష్టమైన మందు. కొవ్వు పదార్థాలు తినడం వలన కలుగు పొట్ట బాధలకు, గ్రంథుల వాపుకు, చెవి నుండి చీము కారుట మరియు చెవుడు ఏర్పడు సందర్భంలోనూ, అపాయకరమైన కండకలక, రక్తనాళాలలో కుదుపలు ఏర్పడుట అనగా బ్లడ్ క్లాట్స్ ఏర్పడినప్పుడు, అనగా రక్త రక్తం నాళాలలో రక్తనాళాలలో రక్తం గడ్డ కట్టినప్పుడు కాలీమూరు ఇవ్వవలసినటువంటి మందు. ఛాతీ బిగిసి గుండె దడగా ఉన్నప్పుడు మరియు శ్వాసకోశముల బాధలకు వాడవలసిన మందుగా గుర్తుంచుకొనవలెను. కదలిక వలన, కొవ్వు పదార్థాలు తినటం వలన రోగులలో ఉద్రేకము కలిగినప్పుడు కాలేయం వాపులను తప్పక వాడవలసిన మందు. అనగా కాలేయంలో వాపు ఏర్పడినప్పుడు కాలీమూరును ఖచ్చితంగా వాడవలసి ఉంటుంది.
రోగులలో పొడిగాలి యందు మరియు స్తబ్దతగా ఉండటం వలన ఉపశమనం లభించిన వారికి కూడా కాళీమూరు చక్కటి మందుగా మనము ఎంచుకొనవచ్చును. మే నెల ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి లోపల జన్మించిన వారికి కాళీమూరు చక్కటి మందుగా మనము ఇవ్వవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. కొత్తగా చూసేటువంటి అభిమానులు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా సందేహాలు ఉన్నచో వాటిని కామెంట్ల రూపంలో కామెంట్లు పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేసే అవకాశము Raju Homeo Talks ద్వారా మీకందరికీ సులభంగా మీ సందేహాలకు నివృత్తి దొరుకుతుంది. ఇట్లు మీ అందరి చేత ఆదరింపబడే, గౌరవింపబడే, అభిమానింపబడే Kaladhar Raju, senior homeopathy senior psychologist, Guntakal.